SAMA 6TV news కి స్వాగతం. కాంగ్రెస్ ఎంపీ టికెట్ దరఖాస్తు చేశారు కేఎస్ ఆనందరావు.
మొక్కుబోలు నియోజకవర్గ కూడా ఆయన. ఈ సందర్భంగా పార్లమెంట్ సెగ్మెంట్ను పార్టీ టికెట్ కోసం కేటాయించిన సందర్భంలో కొద్దిసేపు ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడారు.
రాబోయే జనరల్ ఎలక్షన్లో మేము 16 సీట్లు తెలంగాణ రాష్ట్రంలో గెలవబోతున్నాం. హైదరాబాద్లో ఎంఐఎంతో మాకు టఫ్ ఉంటుంది. మిగతా మొత్తం జిల్లాలలో మేము స్వీప్ చేయబోతున్నాం. ఈసారి మన అసెంబ్లీ ఎన్నికల్లో మేము 64 సీట్లు గెలవడం జరిగింది. టీఆర్ఎస్కు బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పారు. అదేవిధంగా కేంద్రంలో కూడా నరేంద్ర మోదీ గారికి బుద్ధి చెప్పబోతున్నారు. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర తెలంగాణలో విజయవంతమైంది, దేశం మొత్తం కూడా విజయవంతం కాబోతున్నది. అదేవిధంగా మేము హిమాచల్ ప్రదేశ్లో ఘన విజయం సాధించాం. అదేవిధంగా కర్ణాటకలో ఘన విజయం సాధించాం. తెలంగాణలో ఘన విజయం సాధించాం. రేపు ఏపీలో కూడా గెలుస్తాం. ఈ రాష్ట్రంలో 16 సీట్లు, పార్లమెంటు సీట్లు మేము గెలవబోతున్నాం.
మీకెందుకైనా ఓటు
నేను సీనియర్ నాయకుడిని, మా సామాజిక వర్గం మున్నూరు కాపు సీనియర్ నాయకుడిని. నేను NSUI, youth Congress, greater Congress vice president, general secretary, TPC secretary అన్ని పదవులు నేను చేసిన కాబట్టి నేను అర్హుణ్ణి. కాబట్టి నాకు పార్టీ టికెట్ కేటాయించాలని చెప్పేసి నేను ఈరోజు దరఖాస్తు చేసుకుంటున్నా.
రావు గారు.